రోజు అక్కడ గమనించింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ మేము పోయిన ఇళ్లల్లో వాళ్ళ సమస్యలు దోమలు అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు అదే సార్ చెప్పినట్టు ఒక టెన్ పర్సెంట్ కానీ ఆ రోజు ఈ వీళ్ళు ఖర్చు పెట్టుంటే ఈ టెన్ పర్సెంట్తో తో డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉండేది ఈ దోమలు సమస్య లేకుండా పోయి ఉండేది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టోటల్ గా సక్సెస్ఫుల్ గా నెల్లూరు కార్పొరేషను బ్రహ్మాండంగా ఉండేది మస్కిటో ఫ్రీ నెల్లూరు అయి ఉండేది అటువంటిది కంప్లైంట్లు అంతా దోమల మీదనే చెప్తున్నారు రోడ్లు చాలా బాగా చేశారు సార్ ఆ తర్వాత ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు సో మనందరం టూ లో చేసిన తప్పు మళ్ళీ రిపీట్ చేయద్దు నేను కూడా ఉండే దాంట్లో ఈరోజు మనం ట్వంటీ ఫోర్ లో నారాయణ సార్ని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలా మీ అందరికి ఒకటే చెప్పేది నెల్లూరు సిటీ ఎక్కడికో వెళ్ళిపోద్ది సార్కి ముందు అంటే ఫ్యూచరు ప్లానింగ్ అని అది ఎక్సలెంట్ నేను ఈ మధ్య సార్తో కొంచెం ఈ మీ అందరికీ తెలుసు ఈ మధ్యనే నేను పార్టీలో చేరాను సార్తో నేను ఈ మధ్య చూసిన దాంట్లో చాలా కష్టపడ్డాడు అసలు ఒక మంచి ఇంత పని చేయగలుగుతాడా అనిపించింది నాకు నా ఇండివిజువల్ ఇది నా ఒపీనియన్ నేను గమనించింది సార్ని నా ఒపీనియన్ చెప్తుండ ఆయన్ని పొగడేది కాదు ఇది ఊన్ని ఫ్యాక్ట్స్ మాట్లాడుతుండ ఒకరిని పొ పొగడాల్సిన అవసరం లే మనం చూసాం చూసింది పది మందికి తెలిస్తే వాళ్ళకి అవుద్ది ఏంది ఒక మనిషి అంటే మీరు ఉండరేమో అని సిస్టమేటిక్గా ఉంటుంది అతను సార్ దగ్గర ఒక టైం అంటే టైం ఒక ఏదైనా పని ఉంది ఈ పనికి మనం ఇట్లా చేస్తే ఎట్లా ఇది చేస్తే మంచిది ఎక్కడ కూడా సౌండ్ ఉండదు ఇప్పుడే సైలెంట్ కిల్లర్ అన్నారు సారు నేను కిల్లర్ అనే పదం కూడా వాడను బట్ సైలెంట్ ఆపరేటర్ ఎందుకంటే కిల్లర్ మంచి పదం కాదు ఇప్పుడు బ్రహ్మ గుప్త వాడాడు దాన్ని నేను అబ్జెక్ట్ చేస్తున్నా కిల్లర్ అని వాడకూడదు సైలెంట్ ఆపరేటర్ మీ ఆయన చెప్పింది ఓటు సిస్టమ్ చెప్పాడు కానీ మీరందరూ కూడా అట్లనే చెప్పేది సైలెంట్ ఆపరేటర్ సార్ మీ అందరు ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి తెలియవు అసలు ఏదో నారాయణ సార్లే అనుకుంటున్నారు ఇది కాదు పెద్ద పొరపాటు చేస్తారు మీరు కానీ ఓటు అయిపోతే మీరే కాదు ప్రతి ఒక్కరిని మీ ఇంటి చుట్టూ ఉండే వాళ్ళు కానీ మీ పక్కన మీ బంధువులు ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి ఈసారి మనం పర్సంటేజ్ ఆఫ్ ఓట్ పెంచాల టౌన్లో సిటీలో మనం పెంచకపోతే మనం ఇబ్బంది పడతాం ప్రతి ఓటు అందరికీ ముఖ్యం సో ఖచ్చితంగా మనం ఈరోజు నాకు నా మైండ్ ఓటు మీదనే పనిచేస్తుంది స్వార్థం అనుకోండి ఏమైనా అనుకోండి మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ మీటింగ్ పెడతాం ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉంటే చెప్పండి ఆ రోజు మనం ఆ రోజు మనం మీ దగ్గర నుంచి ఏమి కోరికలు ఉన్నాయో అటువంటి మనం ఆ రోజు సమాధానం ఉంటుంది ఖచ్చితంగా చేస్తాం కూడా నన్ను కూడా ఎంపీగా మీరు మీరు అందరూ ఓటేసి గెలిపించండి మన అందరం చంద్రబాబు నాయుడు గారిని కుర్చీలో ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టలేకపోతే ఇప్పుడే చెప్పారు కదా నేను చెప్పాను ఒక పదం భయము భక్తి ఆ భయం అనేది మీకు ఏర్పడిపోద్ది ఆ భయం తోటే మీరు ముందుకు పోలేరు మీరు వ్యాపారం కూడా చేయలేరు సరిగా ప్రతి ఒక్కరికి ఇబ్బందులు వస్తాయి అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకొస్తే మనము భయం అనేది ఉండదు ఇటువంటి పరిస్థితులు ఉండవు మీకు ధైర్యంగా మీ వ్యాపారం మీరు చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు మీరు చేయాల్సింది మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు ధైర్యంగా ధైర్యంగా వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు అధైర్యపడాల్సిన అవసరమే లేదు సో ఒకటే కోరుకునేది ప్రతి ఒక్కరికి చెప్తున్నా రేపు మనం ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించి మనం ముఖ్యమంత్రిని చంద్రబాబు నాయుడు గారిని చేసుకోవాలా అట్లే నారాయణ గారిని మనందరం గెలిపించాలా అట్లే నన్ను కూడా గెలిపియాలా మీరందరూ గుర్తుపెట్టుకొని ప్రతి ఓటు ముఖ్యం సో ఈరోజు సంతోషం మీ అందరితో ఈరోజు ఇక్కడికి రావడం నా ఏదో నేను చెప్పాల్సినటువంటి పదాలు చెప్పడం చాలా సంతోషం